ఎవరు లేవద్దు, దయచేసి వినండి. అమ్మాయి, మీరు ఎందుకు లేసి డ్యాన్స్ ఉందా మీకు? చెప్తారు, ఒక 10 నిమిషాలు వినండి. ఓపికతో ఒక 10 నిమిషాలు ఆగండి. మన ప్రోగ్రాం మనం సక్రమంగా నిర్వహించుకోవాలి. ఇక్కడ ఎంతమంది టీచర్లు అబ్జర్వ్ చేస్తున్నారు. పిల్లలు చూడండి, ఒకసారి నేర్చుకోండి. క్లాప్స్ కొట్టండి, గట్టిగా క్లాప్స్ కొట్టండి. అమ్మాయిలు, మీరు ఏమైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఇక్కడ రండి, ఆడ నిల్చోవద్దు, ఇటువైపు రండి, కూర్చోవాలి. మీ మధ్యలో మీరు అందరూ లేవండి, పిల్లలు కూర్చోవాలి.
Next, ninth class student speeches Meghana.
Independence Day is the national festival of India. I wish you all a very happy Independence Day. We got freedom on this day. We remember our freedom fighters also.
మీరు ఎందుకు కూర్చుంటే కూర్చోండి, లేకపోతే ఆడకు రండి, నిల్చోవద్దు.
I love my country very much. Jai Hind, Jai Bharat. Thank you. We are celebrating 79th Independence Day. India became independent on this day. Thank you. 1947, but India was known as Parents and all my dear friends. My name is Mandi Sneha. Today is 15 August. We are celebrating the 79th Independence Day of our beloved country. I wish you all a very happy Independence Day. On this day in 1947, on this day in 1947, India became free from British rule after many years of sacrifice and struggle. Morning, my class. Today we are celebrating 79th Independence Day. First, I wish you all happy 79th Independence Day. Today is a very special day for all of us. On in 1947.
అందరికీ ఈ 15వ ఆగస్టు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఆనాడు బ్రిటిష్ పరిపాలన మన మేధావులు మహనీయులు ఎందరో వాళ్ళ బ్రిటిష్ పరిపాలన తట్టుకోలేక మాకొద్దు ఈ బానిస బతుకులు అని వాళ్ళని బదాయించి మనం 1947లో స్వతంత్రం చేసుకున్నటువంటి దినం. ఆ స్వతంత్ర పోరాటంలో భరతమాత ముద్దు బిడ్డ, అతి చిన్న వయసులో విప్లవాన్ని ముద్దాడిన భరతమాత ముద్దు బిడ్డ భగత్ సింగ్. ఆనాడు దేశ స్వతంత్రం కోసం అమరులైనటువంటి భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, గాంధీ, తర్వాత మహనీయులు ఎందరో ఈ స్వతంత్రం చేసుకున్నటువంటి దినం. కాబట్టి దీనిని మనము వాడవాడలో ఎక్కడైనా ఈ ప్రపంచం మీద స్వతంత్ర దినోత్సవం జెండా, మూడు రంగుల జెండా రెపరెపలాడుతూ ఎగరేసుకునే హక్కు ప్రతి పౌరునికి ఉన్నది. అది ప్రపంచంలో ఏ ఒక్క కులానికి సంబంధించినది కాదు, అన్ని కులాల వర్గాలకు ఒకటే పండుగ అంటే మన జాతీయ పండుగ స్వతంత్ర దినోత్సవం, జాతీయ పండుగ. కాబట్టి ఈ పండుగని మనందరము జరుపుకుంటున్నాము. భవిష్యత్తులో మీరు
స్వాతంత్రం కొరకు ఎందరో మహనీయులు, ఎందరో వ్యక్తులు వారి ప్రాణ మాన త్యాగాలకు ప్రాణ మానాలను త్యాగం చేసి మనకు స్వాతంత్రము తెచ్చిపెట్టారు. ఎవరు? బ్రిటిష్ వారి పాలన నుండి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళు స్వతంత్రం చేయబట్టే మనము ఈరోజు భారతదేశంలో స్వతంత్రంగా మన ఇష్టం వచ్చినట్టు మనకు ఏ విధంగా ఉండాలంటే ఆ విధంగా ఉండగలుగుతున్నాము. అదే బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఇట్లా ఉండింటే వాళ్ళు ఏం చేయమంటే కూర్చోమంటే కూర్చోవాలి, లేవంటే లేవనే పరిస్థితి ఉంటుండే. అలాంటివి లేకుండా కూడా ఇలా మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన నాయకులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకొని ఈ కార్యక్రమాన్ని మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ సహకరించి ఈ ప్రోగ్రాంను విజయవంతం చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
తినండి, ఏం కాదు, కానీ చెత్త వేయద్దు. మీ దగ్గర పెట్టుకోండి, మీకు తేకుండా మేము ఆపలేము. తినండి. తింటూ ఇక్కడ ఏం చేస్తారంటే.